Hi hello welcome to my channel SMS Pakka middle class family. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదండి, అదేనండి 2 మినిట్స్లో నూడిల్స్ ఎలాగో 2 మినిట్స్లో ఉప్మా చేసుకోవచ్చని దాని ప్రిపరేషనే ఇదంతా చూపిస్తుంది. నేను ఫుల్ వీడియో పెట్టాల్సింది ఉంది కానీ నాకు అవ్వలేదు ఫ్రెండ్స్. ఫుల్ వీడియో పెట్టడానికి నాకు కుదరలేదు, అందుకే ఇవాళ పెడుతున్నాను. పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ పోసుకొని, ఆయిల్ పోసుకున్న తర్వాత అది కొంచెం హీట్ అయిన తర్వాత బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వని పోసుకొని నాలుగు వైపులా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలా 15 నిమిషాల పాటు చేసుకోవాలి. ఎందుకంటే మనం చేసుకునేది ఇన్స్టెంట్ ఉప్మా కదా, అందుకని ఆ మాత్రం 15 నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు ముందు ఒక 15 నిమిషాలు, 15 నిమిషాలు తర్వాత ఒక 15 నిమిషాలు డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు పడుతుంది ఫ్రెండ్స్. చూడండి దాన్ని మనం 15 నిమిషాల ముందు నూనెలో వేయించుకున్న తర్వాత దాన్ని అవుట్పుట్ ఎలా వస్తుందో. ఈ వీడియో మీలో ఎంతమందికి పనికొస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. నా వీడియోలో మీకు ఏదైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి, ఒక సపోర్ట్ కోసం ఒక లైక్ అన్నా చేయండి. చూడండి ఇలా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉన్నప్పుడు దాని అవుట్పుట్ ఎలా వచ్చిందో. రవ్వ చూడండి ఎంత ఫ్లోగా వస్తుందో, జర జర జారిపోతుంది కదా, చూడటానికి కూడా బాగుంది కదా, దాని అవుట్పుట్ ఎంతో బాగుంది కదా, అంటే ఉప్మా కూడా అంత టేస్ట్గా ఉంటుందని అర్థం. ఇది ఒక నెల రోజుల పాటు స్టాక్ ఉంచుకొని నిల్వ ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా వేయించుకోవటం అయిపోయిన తర్వాత ఒక పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ బాండీ పెట్టుకొని ఆ బాండీలో నూనె వేసుకొని, నూనె అంతా దీనికి నూనె ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్, ఎంత ఆయిల్ వేసుకుంటే, ఎందుకంటే బొంబాయి రవ్వ ఇన్స్టెంట్ ఉప్మా కదా. ఒకసారి వేయించుకున్నప్పుడు ఒకసారి వేసుకున్నాం, తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకునేటప్పుడు మళ్ళీ వేసుకున్నాం. ఆ పోపు పెట్టుకున్నప్పుడు ఆయిల్ వేసుకున్నప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత అల్లం ముక్కలు కూడా చిన్ని చిన్ని ముక్కలు తరుక్కొని వేసుకోవాలి. చిన్ని చిన్ని ముక్కలే ఎందుకంటున్నారు అనుకుంటున్నారు, పెద్దవైతే పంటి కిందకు వస్తే పిల్లలు సరిగ్గా తినరండి. అదే చిన్న చిన్ని ముక్కలు అయితే ఈ తాలింపు దినుసులతో పాటు తినేస్తారు కదా, ఏమైంది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు తీయాలన్నా తీయలేరు. అందుకని అలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగుతున్నప్పుడే చిటపట అంటూ సౌండ్ వస్తుంది కదా, ఆవాలు జీలకర్ర వేయించుకున్న తర్వాత అందులో కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత పల్లీలు వేసుకోకూడదు ఫ్రెండ్స్. పల్లీలు వేస్తే ఎక్కువ కాలం ఉండదు, ఎక్కువ రోజులు ఉండదు. ఇలా అనుకోండి ఒక నెల రోజులు ఉంటుంది. పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత మినపప్పు కూడా వేసుకొని అలా వేగుతూ ఉండాలి, అంటే వేయించుకోవాలి. చిన్న మంట మీద చేసుకోవాలి. చిన్న మంట మీద చేసుకున్నప్పుడు అవేం మాడవు ఫ్రెండ్స్. చూడండి అలా చిటపటమంటూ అట్లా వేగుతూ ఉన్నాయో, చూడటానికి కూడా భలే బాగుంది కదా ఫ్రెండ్స్.
ఇదంతా చిన్న చిన్న మంట మీద చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మినపప్పు కూడా వేసేసాను. మినపప్పు వేసేసిన తర్వాత దాన్ని మళ్ళీ కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్నప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకున్న తర్వాత రవ్వ వేసుకొని మళ్ళీ 15 నిమిషాల పాటు తిప్పుకోవాలి. పక్కన ఒక పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలి. కొలతగా ఒక గ్లాసు రవ్వ ముందుగానే బాక్స్లో పోసుకొని ఇంకో 2 గ్లాసులు గిన్నెలో నీళ్లు పోసుకొని కాగబెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా బబుల్స్ వచ్చేదాకా ఉంచుకొని కాగబెట్టుకున్న తర్వాత ఆ నీళ్లు అందులో పోసేస్తే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో మన ఉప్మా, ఇన్స్టెంట్ ఉప్మా. ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కామెంటు, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.